రాజధాని నిర్మాణం కోసం ప్రభుత్వం అనుసరించే విధానాలు తీవ్ర అభ్యంతరకరంగా మారుతున్నాయి. రోజుకో రకమైన ప్రకటనలు రైతులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రతిపక్షాలు, నెటిజన్లు ప్రభుత్వ తీరును ఎండగడుతున్నారు. ఇంతకీ భూసేకరణకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తే ఏం జరుగుతుంది? రైతుల వద్ద నుంచి ప్రభుత్వం అంగుళం భూమినైనా సేకరించగలదా? భూసేకరణతో ఎవరికి లాభం? చట్టాలు ఏం చెబుతున్నాయి? నెటిజన్లు ఏమంటున్నారు? Watch the story.
పచ్చని పంట పొలాలను బలవంతంగా లాక్కుని రాజధాని నిర్మాణానికి పూనుకుందంటూ ప్రభుత్వంపై మేధావులు, ప్రజా సంఘాలు, నెటిజన్లు మండిపడుతున్నారు. భూములను రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారని ప్రభుత్వం నమ్మబలికినా ఇప్పుడు భూసేకరణకు వెళ్తామంటూ మంత్రి పుల్లారావు చేస్తున్న ప్రకటనలు చూస్తే రైతులు భూములు స్వచ్ఛందంగా ఇవ్వడం లేదని స్పష్టమవుతోంది. భూములు ఇచ్చేది లేదన్న రైతులను భయపెట్టో బెదిరించో ప్రభుత్వం తమ దారికి తెచ్చుకుంటుందన్న విమర్శలున్నాయి. పెనుమాక, ఉండవల్లి రైతులు రాజధానికి తమ భూములను ఇవ్వబోమని స్పష్టం చేశారు. భూ సమీకరణకు రైతులు ఒప్పుకోకపోతే భూసేకరణకు వెళ్తామంటూ మంత్రి నారాయణ ప్రకటించారు. దీంతో పెనుమాక, ఉండవల్లి రైతులు ఆందోళనకు సిద్ధమయ్యారు. పరిస్థితి చేయిదాటుతుందనుకున్న సమయంలో cine hero Pawan Kalyan enter అయ్యారు. ప్రశ్నించేందుకే పార్టీ పెట్టానని ప్రకటించిన జనసేన నాయకుడు భూములు ఇచ్చేది లేదన్న రైతులను భయపెట్టో బెదిరించో ప్రభుత్వం తమ దారికి తెచ్చుకుంటుందన్న విమర్శలున్నాయి. పెనుమాక, ఉండవల్లి రైతులు రాజధానికి తమ భూములను ఇవ్వబోమని స్పష్టం చేశారు. భూ సమీకరణకు రైతులు ఒప్పుకోకపోతే భూసేకరణకు వెళ్తామంటూ మంత్రి నారాయణ ప్రకటించారు. దీంతో పెనుమాక, ఉండవల్లి రైతులు ఆందోళనకు సిద్ధమయ్యారు. పరిస్థితి చేయిదాటుతుందనుకున్న సమయంలో cine hero Pawan Kalyan enter అయ్యారు. ప్రశ్నించేందుకే పార్టీ పెట్టానని ప్రకటించిన జనసేన నాయకుడు పవన్ పెనుమాకలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. రాజధాని నిర్మాణం కోసం భూసేకరణ వద్దు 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 అని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అయితే ఇది నిజమైన హెచ్చరికేనా? రైతులను తప్పుదోవ పట్టించేందుకే పవన్ కళ్యాణ్ ఆ బహిరంగ సభ ఏర్పాటు చేశారా? భూసేకరణకు వెళ్తే తాను ఒప్పుకోనని ఆవేశంగా చెప్పారు. రైతులను ఒప్పించి భూ సమీకరణ చేస్తే తాను అడ్డుకోనని ప్రభుత్వానికి సెలవిచ్చారు. అయితే అప్పటికే 30,000 ఎకరాలను ఏ పద్ధతిలో అక్కడి రైతులను ఒప్పించి సేకరించిందో ప్రజలు అంచనా వేసుకోగలరు.
తెలుగుదేశం ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది ఏంటంటే, మీ మీద చాలా బాధ్యత ఉంది. మీరు దయచేసి దీన్ని బాధ్యతతోటి ఈ భూ సమీకరణను కానీ మీరు అత్యంత బాధ్యతతో చేయకపోతే అనేక సమస్యలు తెచ్చిపెట్టే పరిస్థితులు ఉన్నాయి. మీరు దయచేసి ఇక్కడ భూసేకరణ నోటిఫికేషన్ దయచేసి వెంటనే ఆఫ్ చేసేయండి, దయచేసి ఆఫ్ చేసేయండి.
భూసేకరణ ఉంది, ప్రిపేర్ చేస్తున్నారు. 20 తర్వాత ఏ నిమిషంలోనైనా భూసేకరణకు వెళ్తున్నాము. కాకపోతే 21, 22 అవుతుంది. ఫస్ట్ ఫేజ్ తుళ్ళూరు మండలం 700 ఎకరాలు ఉంది. ఫస్ట్ ఫేజ్ తుళ్ళూరు మండలం ఇచ్చి 5 రోజుల గ్యాప్లో ఆ పేపర్ వర్క్ కంప్లీట్ చేసుకొని సెకండ్ ఫేజ్ అటు వెళ్ళాలి. అంటే ఓన్లీ పేపర్ వర్క్ కంప్లీషన్ కోసం తప్ప వేరే ఏం కాదు. మొత్తం కలిసి 2200 చిల్లర ఉంది.
రాజధాని భూసేకరణ అంశంపై సిఆర్డీఏ ఏం చేస్తుంది? భూసేకరణకు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేస్తే జరిగేదేంటి? ఎంతమంది రైతులు కోర్టులకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు? నేతలు చెబుతున్నట్లు రైతుల స్వచ్ఛందంగానే భూములు ఇచ్చారా? ఇస్తే ఎన్ని ఎకరాల కోసం ఈ సేకరణ? ఎవరిని సంతృప్తి పరిచేందుకు ఈ సేకరణ?
ఎంతోమంది రైతులు, ప్రజా సంఘాలు అభ్యంతరాలు వ్యక్తం చేసినా అవేవీ ప్రజలకు తెలియకుండా జాగ్రత్త పడింది. ప్రస్తుతం రాజధాని భూములు, ఇతర అంశాలకు సంబంధించి సిఆర్డీఏకు ఏడాపెడా నోటీసులు వస్తున్నాయి. వాటికి బదులు చెప్పేందుకు సిఆర్డీఏ లీగల్ సెల్ సమాయత్తమవుతోంది. ఇప్పటి వరకు సుమారు 1000కి పైగా నోటీసులు వచ్చినట్లు సమాచారం. జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి వచ్చిన ఉత్తర్వులు అనంతరం జరుగుతున్న పరిణామాలను ఉద్యమకారులు కోర్టుల దృష్టికి తీసుకువెళ్తున్నారు.
He is talking of inclusive development. Now, when you construct a huge capital city with concrete, cement concrete structures, which only benefit real estate agents and who only benefit absentee landlords, how is it a people's project?
How many lakh people will lose their livelihood because of the capital city is not known, and there is no rehabilitation formula at all.
రాజధాని కోసం భూసేకరణకు ప్రభుత్వం వెళ్తే పరాభవం తప్పదా? ఈ భయంతోనే పవన్ కళ్యాణ్ ను పావుగా వాడుకుని భూసేకరణ వద్దు వద్దు అనిపించిందా?
రాజధాని భూసేకరణ అంత ఆషామాషా వ్యవహారం కాదని నెటిజన్లు చెబుతున్నారు. రైతులకు కంచుకోటగా ఉన్న భూసేకరణ చట్టాన్ని ప్రభుత్వం తప్పుగా ప్రచారం చేస్తుందని దుయ్యబడుతున్నారు. ఈ చట్టం ఎలా ఉంటుందో నెటిజన్లు ఫేస్బుక్ పోస్టుల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వం భూసేకరణకు వెళ్తే అంగుళం భూమిని కూడా సేకరించలేదన్నది స్పష్టమని చెబుతున్నారు.
He is talking of inclusive development. Now, when you construct a huge capital city with concrete, cement concrete structures, which only benefit real estate agents and who only benefit absentee landlords, how is it a people's project?
How many lakh people will lose their livelihood because of the capital city is not known, and there is no rehabilitation formula at all.
రాజధాని కోసం భూసేకరణకు ప్రభుత్వం వెళ్తే పరాభవం తప్పదా? ఈ భయంతోనే పవన్ కళ్యాణ్ ను పావుగా వాడుకుని భూసేకరణ వద్దు వద్దు అనిపించిందా?
రాజధాని భూసేకరణ అంత ఆషామాషా వ్యవహారం కాదని నెటిజన్లు చెబుతున్నారు. రైతులకు కంచుకోటగా ఉన్న భూసేకరణ చట్టాన్ని ప్రభుత్వం తప్పుగా ప్రచారం చేస్తుందని దుయ్యబడుతున్నారు. ఈ చట్టం ఎలా ఉంటుందో నెటిజన్లు ఫేస్బుక్ పోస్టుల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వం భూసేకరణకు వెళ్తే అంగుళం భూమిని కూడా సేకరించలేదన్నది స్పష్టం. రైతులకు కంచుకోటగా ఉన్న భూసేకరణ చట్టాన్ని ప్రభుత్వం తప్పుగా ప్రచారం చేస్తుందని దుయ్యబడుతున్నారు. ఈ చట్టం ఎలా ఉంటుందో నెటిజన్లు ఫేస్బుక్ పోస్టుల్లో అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వం భూసేకరణకు వెళ్తే అంగుళం భూమిని కూడా సేకరించలేదన్నది స్పష్టమని చెబుతున్నారు. కేవలం భూసేకరణ పేరు చెప్పి రైతులను భయపెట్టేందుకే మంత్రులు ప్రయత్నిస్తున్నారంటున్నారు. రైతులపై మైండ్ గేమ్ ఆడి ఎలాగోలా భూములను సమీకరించాలనే కుటిల పన్నాగంతోనే ఈ భూసేకరణ ప్రకటనలంటున్నారు. ప్రభుత్వ వ్యవహారంపై ఎప్పటికప్పుడు ఫేస్బుక్లో షేర్ చేసుకుంటూ వస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెనుమాకలో మీటింగ్లో భూసేకరణ వద్దు వద్దు అని చెప్పినప్పుడే నెటిజన్లు సెటైర్లు విసిరారు. భూసేకరణకు వెళ్తే ఇంచు భూమిని కూడా సేకరించలేదు. పవన్ కళ్యాణ్ చట్టం గురించి తెలుసుకుని చెబుతున్నారా లేకపోతే ప్రభుత్వ వ్యూహంలో భాగంగా మాట్లాడుతున్నారా అన్నది అప్పుడే చెప్పారు.
పవన్ స్టేట్మెంట్ తర్వాత మంత్రులు రేపు ఏం చెబుతారో కూడా నెటిజన్లు అడ్వాన్స్గానే చెప్పేశారు. ఆ పోస్టుకు వచ్చిన లైక్లు, కామెంట్లు చూస్తే భూసేకరణ అంశంపై వారెంతగా శ్రమించారో అర్థమవుతోంది. భూసేకరణ చేయాలంటే భూసేకరణ చట్టం ప్రకారం అక్కడి రైతుల్లో 70% మంది అంగీకరించాలి. అదే ప్రైవేటు వ్యక్తుల కోసమైతే 80% మంది రైతులు తమ అంగీకారాన్ని తెలియజేయడాన్ని భూసేకరణ చట్టం తప్పనిసరి చేస్తుంది. 3 పంటలు పండే భూమిని ఎట్టి పరిస్థితుల్లో సేకరించకూడదు. అక్కడి రైతుల్లో 70% మంది అంగీకరించాలి. అదే ప్రైవేటు వ్యక్తుల కోసమైతే 80% మంది రైతులు తమ అంగీకారాన్ని తెలియజేయడాన్ని భూసేకరణ చట్టం తప్పనిసరి చేస్తుంది. 3 పంటలు పండే భూమిని ఎట్టి పరిస్థితుల్లో సేకరించకూడదు.
భూములు ఇవ్వడానికి ఒప్పుకోనటువంటి రైతుల మీద భూసేకరణ చట్టం ప్రయోగిస్తామని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు పదే పదే చేస్తున్నటువంటి ప్రకటనలు చూసి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది ఎందుకంటే వాళ్ళకి చట్టం తెలియదని కాదు, they know it very well. తెలిసి కూడా మేము చట్టాన్ని ప్రయోగిస్తామని చెప్తున్నారంటే ఇది రైతుల్ని భయాందోళనకు గురి చేసి వాళ్ళని భయపెట్టేసి ఎలాగైనా సరే వాళ్ళే స్వతహాగా ఇవ్వాలి అని చేసేటువంటి బ్లాక్మెయిల్ టాక్టిక్స్ తప్ప అసలు భూసేకరణ చట్టం ప్రకారం గవర్నమెంట్ ఒక్క ఇంచు కూడా పంట పొలాలను సేకరించేటువంటి వీలు లేదండి.
ఒకవేళ అలా సేకరించాలంటే అటువంటి భూమిని మరో ప్రదేశంలో ఆయా రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది. భూముల స్వాధీనానికి ముందుగా ఆ భూముల్లో సేద్యం ఆగిపోవడం వల్ల కలిగే నష్టం గురించి, విభిన్న గ్రామీణ సెక్షన్ల ప్రజలపై దాని ప్రభావం గురించి సామాజిక ప్రభావ అంచనాలను రూపొందించాల్సి ఉంటుంది. ఆ ప్రభావాన్ని కుదించేందుకు అవసరమయ్యే ప్రణాళికను కూడా రూపొందించాల్సి ఉంటుంది. ఇంతగా భూసేకరణ చట్టం ఉంటే రాజధాని రైతులకెందుకు భూసేకరణ అనేది ఒక భూతంగా ప్రచారంలోకి తీసుకొస్తున్నారో వారికే తెలియాలి. రైతులకు కంచుకోటగా ఉన్న భూసేకరణ చట్టంపై ఇంటర్నెట్లో అందరికీ అవగాహన కల్పిస్తున్న ఉద్యమకారులు ఏమంటున్నారో వినండి.
పంటల భూముల్లోని సేకరించే విషయానికి వస్తే మల్టీ క్రాప్స్ సేకరించడానికి వీలే లేదంటే మరి ఎలా ప్రాజెక్ట్స్ కట్టాలి అనేటువంటి క్వశ్చన్ బై డిఫాల్ట్ వేస్తారు. ఇక్కడ దానికి చిన్న అమెండ్మెంట్ ఏం చేశారంటే, ఒకవేళ ఇన్ అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో కనుక మీరు ఆ బహుళ పంటల భూముల్ని సేకరించాలనుకున్నప్పుడు మీరు సే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి 30,000 ఎకరాలు సేకరించాలనుకున్నారు లేదా 50,000 ఎకరాలు సేకరించాలనుకున్నారు. మీరు సేకరించాలనుకున్నటువంటి ఆ భూమి మొత్తం ఏదైతే ఉందో ఆ జిల్లా పరిధిలో కానీ ఆ రాష్ట్ర పరిధిలో కానీ ఒకటే ప్లేస్లో అందుబాటులో లేదు అన్నటువంటి పరిస్థితిలో మాత్రమే బహుళ పంటల్ని సేకరించవచ్చు అనేటువంటిది ఒక ఎగ్జామ్షన్ ఉంది. అండ్ పాయింట్ నెంబర్ 2, ఒకవేళ అలా ఉన్నా ఈ 30,000 ఎకరాలు, 50,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు ఏదైతే వీళ్ళు పంట భూములు సేకరిస్తున్నారు అనేసి అనుకుంటున్నారు కదా, అంతే మొత్తంలో ఇదే రకంగా పంటలు పండేటువంటి భూమిని మిగతా ప్లేస్లో గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేసి ఆ బంజరు భూముల్ని పంట పొలాలుగా తయారు చేసి తీరాలి, అలా ఖచ్చితంగా చేసి తీరాలి. అప్పుడే ఈ భూముల్ని టచ్ చేయడానికి వీలుంటుంది.
భూసేకరణ చట్టం ఇంత పకడ్బందీగా ఉంటే ప్రభుత్వం ఎందుకు అలా భయపెడుతుంది? భూసేకరణ అంటే రాజధాని రైతులు ఎందుకు హడలిపోతున్నారు? అసలు ఈ చట్టం ఎవరి
దేశంలో వలస పాలన కాలంలో 1894 భూసేకరణ చట్టాన్ని బ్రిటిష్ పాలకులు తెచ్చారు. దాని ప్రకారమే ఇటీవల వరకు కేంద్ర రాష్ట్ర పాలకులు భూసేకరణ చేస్తూ వచ్చారు. ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం అవసరమని భావిస్తే ఏ రైతు స్వాధీనంలోని భూమినైనా స్వాధీనం చేసుకునే అధికారాన్ని ఈ చట్టం ఇచ్చింది. బ్రిటన్లో ఇలాంటి చట్టమేమీ లేదు. వలస దేశాలలోని భూమి, నీరు, ఇతర వనరులపై సంపూర్ణ అధికారం తనదేనని భావించిన బ్రిటన్ పాలకులు రైతుల స్వాధీనంలోని ఏ భూమినైనా వారి అనుమతితో ప్రమేయం లేకుండా గుంజుకునే అధికారం ఈ చట్టం ద్వారా తీసుకున్నారు. 1947 తర్వాత అధికారంలోకి వచ్చిన స్వతంత్ర పాలకులు కూడా వలస పాలకుల భావజాలంతోనే భూసేకరణకు పూనుకున్నారు. దాంతో పలు సందర్భాల్లో నిర్బంధ భూసేకరణకు వ్యతిరేకంగా ఆదివాసులు, రైతాంగం తిరగబడ్డారు. పోలీసు కాల్పుల్లో అమరులయ్యారు. ప్రతిఘటించి భూముల్ని కాపాడుకున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం 2013లో న్యాయమైన నష్టపరిహారం, భూసేకరణ పారదర్శకత, పునరావాసం, పునఃస్థిరనివాస చట్టం పేరుతో చట్టం తెచ్చింది. పార్లమెంటులో బీజేపీతో సహా చర్చలో పాల్గొని ఆమోదం తెలిపారు.
అయితే 2014 ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని అమలు చేయడానికి బదులు ఈ చట్టం తాము కోరుకున్న విధంగా భూసేకరణ చేయడానికి అవరోధంగా ఉందని భావించి దీంట్లో సవరణలు చేస్తూ పార్లమెంటు ముందుకు చర్చకు తేకుండానే రాష్ట్రపతి ముద్ర ద్వారా ఆర్డినెన్స్ జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ఒక బూచిగా చూపించి రైతులను భయపెట్టేందుకు ప్రయత్నిస్తోంది. ఈ చట్టం ఇంత పగడ్బందీగా ఉన్న చట్టం ప్రకారం భూసేకరణ సాధ్యం కాదని తెలిసే అతి ముఖ్యమైన భూ యజమానుల అంగీకారం, సామాజిక ప్రభావ అంచనా మరియు ఆహార భద్రతకు ఉన్న రక్షణలు అన్న కీలకమైన అంశాలను తొలగిస్తూ గత డిసెంబర్తో మొదలుకొని మొన్నటి పార్లమెంట్ సమావేశాల దాకా 3 సార్లు సవరణలను ప్రతిపాదిస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. కానీ బీహార్ ఎన్నికల కారణంగా వాయిదా పడింది. ప్రస్తుతం లోక్సభలో మార్పు చేసినా రాజ్యసభలో వీగిపోయింది. దీంతో యథాతథంగా యూపీఏ ప్రభుత్వంలో చేసిన చట్టమే నేటికి అమలవుతూ వస్తోంది. ఇంకా 3892 ఎకరాలు భూసేకరణతో సాధ్యమయ్యేనా?